హాయ్ చిల్డ్రన్, శుభోదయం చిల్డ్రన్. పిల్లలు, ఈ రోజు మనము ప్రీస్కూల్ యాక్టివిటీస్ లో భాగంగా వికాస్ మనము గణితం అంటే ఏమి, లెక్కలు. నా దగ్గర ఎన్ని ఉన్నాయి పిల్లలు చూడాలి. రే శ్రీ విద్య, నా దగ్గర ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? నాలుగు. ఎన్ని ఉన్నాయి పిల్లలు? నా దగ్గర ఎన్ని ఉన్నాయి? ఓకేనా? నా దగ్గర ఎన్ని ఉన్నాయి? వస్తువులను ఇవ్వడం, తీసుకోవడం. ఓకేనా? ఆ చూడండి ఇప్పుడు పిల్లలు, పవన్, ఇప్పుడు నా దగ్గర నాలుగు ఉన్నాయి, లెక్కించండి. శశాంక్, ఒకటి, ఆ ఆ ఆ వెరీ గుడ్, నాలుగు ఉన్నాయా? ఇప్పుడు నేను దీంట్లో నుంచి విజ్ఞాన్ రామ్కి ఒకటి ఇచ్చేస్తానమ్మా. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి నాన్న నా దగ్గర? వికాస్ ఎన్ని? మూడు. ఎన్ని? ఎన్ని? Very good. ఇప్పుడు నేను గాన్వికి ఒకటి ఇచ్చేస్తాను. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి నా దగ్గర? Very good. ఎన్ని ఉన్నాయి నాన్న? ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు నేను అశ్విన్ ఒకటి ఇచ్చేస్తాను. ఇప్పుడు నా దగ్గర ఎన్ని ఉన్నాయి బంగారు? ఎన్ని ఉన్నాయి అశ్వ? ఎన్ని ఉన్నాయి నాన్న? ఇప్పుడు నేను పవన్కి ఇది కూడా ఇచ్చేస్తాను. ఇప్పుడు నా దగ్గర ఏమున్నాయి? ఎన్ని ఉన్నాయి నాన్న? జీరో అంటే ఏమి? సున్నా. ఇప్పుడు అవన్నీ ఇచ్చేనాను తీమా, అవి తీసి స్కెచ్ పెన్ బంగారు ఈనాను తొందరగా. ఇప్పుడు ఇక్కడ రెండు ఉన్నాయి కదా, చూడండి ఇక్కడ నాలుగు ఉన్నాయి కదా. ఇప్పుడు దీంట్లో నుంచి రెండు పక్కకి తీసేస్తే ఇక్కడ ఎన్ని ఉంటాయి? వికాస్, వికాస్ ఎన్ని ఉంటాయి? పవన్ ఎన్ని ఉంటాయి ఇక్కడ? అశోక్ ఎన్ని ఉంటాయి నాన్న? Very good. ఇందులో నుంచి ఇప్పుడు ఈ రెండుకి ఇంకో రెండు కలిపినా మనకి ఎన్ని అయినాయి మొత్తము? నాలుగు. ఎన్ని? ఎన్ని? యోగేశ్వర్, యోగేశ్వర్, అన్విక, ఇప్పుడు మీ అందరి దగ్గర నాలుగు ఉన్నాయా లేదా? ఒకసారి లెక్కించండి. మీ దగ్గర ఉండేవి లెక్కించండి. ఒకటి లెక్కించండి, రెండు, మూడు, నాలుగు. ఇప్పుడు ఆ నాలుగులో రెండు పక్కకి తీసి పెట్టుకోండి. ఇట్లా ఈ రెండు ఇట్లా రెండు తీసి పెట్టుకుంటే ఎన్ని ఉంటాయి? లెక్కించు బాబు, లెక్కించు. ఎన్ని ఉన్నాయా? ఎన్ని? రెండు అని చెప్పు. ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఇప్పుడు రెండు. బాబు వికాస్, ముందుమా ఉన్నాను మాట్లాడాలి. ఆ వికాస్, నీ దగ్గర రెండు పక్కకి తీసి పెట్టే బంగారు, రెండు పక్కకి తీసి పెట్టి ఎన్ని ఉంటాయి ఇక్కడ? ఎన్ని ఉంటాయి?
హేయ్.
ఎన్ని? రెండులో ఒకటి వేస్తే ఎన్ని? ఎన్ని నాన్న?
ఆ ఇప్పుడు టోటల్ గా మీ దగ్గర చూడండి హర్షవర్ధన్ అటు దాంట్లో నాలుగులో ఒకటి పక్కకి తీసే, పక్కకి తీసే. ఆ ఇప్పుడు ఆడ ఎన్ని ఉంటాయి నీ దగ్గర? మూడు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి చూపించండి. ఇంకొకటి ఎత్తుకో, ఇంకొకటి ఎత్తుకో బంగారు. ఆ ఎన్ని ఉన్నాయి అక్కడ? మూడా? అవునా కాదా? పవన్, విజ్ఞాన్. ఇప్పుడు అందరూ ఒకటి చూపించండి, ఒకటి పైకి ఎత్తి చూపించండి నాన్న. పవన్ పైకి ఎత్తండి, ఇట్లా ఎత్తు బాబు, ఒకటి ఎత్తండి అందరూ చేతులు. వికాస్ చేయి ఒకటి ఎత్తుకో పైకి చేతులకి, ఒకటే ఒకటి ఎత్తుకోవాలి, ఒకటే ఒకటి. ఒకటి చూపించమా, ఒకటి చూపించి పైకి ఎత్తి. అందరూ ఇటు పైకి ఎత్తండి చేతులు, ఒకటే ఒకటి ఎత్తుకోండి. వెరీ గుడ్. ఇది ఎత్తుకోండి పైకి. అషు ఎత్తు బంగారు చేతులు నీకే. ఇటు పైకి ఎత్తండి అందరూ, పైకి ఎత్తండి. ఎత్తినారు అందరూ? మీ చేతులు ఎన్ని ఉన్నది? ఎత్తుమా చేయి పైకి. ఆ ఎన్ని? ఆ ఒకటా? ఈ ఒకటికి ఇంకోటి వేస్తే ఎన్ని అయినాయి? రెండు. ఎన్ని అయినాయి? ఆ ఈ రెండుకి ఇంకోటి వేస్తే ఎన్ని అయినాయి? మూడు. ఈ మూడుకి ఇంకోటి వేస్తే ఎన్ని అయినాయి? Very good childrens, very good. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదా నా దగ్గర ఎన్ని ఉన్నాయి, నీకు ఎన్ని ఇచ్చాను, ఇంకెన్ని ఉంటాయి. ఓకేనా పిల్లలు? వెరీ గుడ్, అందరూ క్లాస్ కొట్టండి.